హరికీర్తన మిత్రులందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను సత్యవతి. ఈ వీడియోలో మరి మా కాకుమాను గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో గత రెండు నెలల నుంచి నేర్చుకుంటున్నటువంటి కిడ్స్ ట్రస్ట్ వారి సహకారంతో జరుగుతున్న సంగీత శిక్షణ, ఆ కార్యక్రమాలు ఈ రెండు నెలల రోజులలో ఏమి నేర్చుకున్నారు, ఎంతవరకు వీళ్ళకి వచ్చింది, అసలు మేము చేస్తున్నటువంటి ఈ పని అందరికీ అందరికీ అంటే అందరికీ కాకపోయినా కొంతమందికైనా ఉపయోగకరమైనదేనా అనే ఒక అవగాహనని మీ అందరితో పంచుకోవడానికి అన్నమాట ఈ వీడియో. చూస్తున్నారు కదా, దాదాపు ఒక రెండు నెలల క్రితం స్టార్ట్ చేసినప్పుడైతే ఎనభై మంది అయ్యారండి. మేమైతే అసలు అమ్మో ఇంత సాధ్యపడుతుందా అనుకున్నాం. కానీ స్కూళ్ళకి సెలవులు అయిపోయిన తర్వాత, అలాగే ఎండాకాలం సెలవులు అయిపోయి పిల్లలు స్కూళ్ళల్లో చేరిన తర్వాత ఒక ఇరవై మంది వరకు పిల్లలు ఉన్నారు. అప్పుడు వాళ్ళంతా ఇంకా స్కూళ్ళకి వెళ్ళిపోయారన్నమాట. పెద్దవాళ్ళల్లో కూడా కొంచెం చదువు అది రాని వాళ్ళు ఏంటంటే మనకి ఈ సంగీతం, ఈ సరిగమలు ఇవన్నీ రావు అనేసి కొంతమంది మానుకున్నారు. ఇంకా వీళ్ళు దాదాపు ఒక నలభై మంది వరకు పర్ఫెక్ట్ అయిపోయారండి. అందుచేత ఈ రెండు నెలల శిక్షణలో వీళ్ళు ఎంతో ఇష్టంతో కష్టపడి నేర్చుకున్నటువంటి విద్య ఎంతవరకు నేర్చుకున్నారు ఏమిటి అనేది మీ అందరితో పంచుకోవాలని, ఆ పంచుకున్నటువంటి వీడియో చూసిన తర్వాత మీ అందరూ కూడా చెప్పేటటువంటి అభిప్రాయాలను విని మేము ఇంకా ఏమైనా జాగ్రత్త పడాలా అనేదాన్ని మీకు అందరికీ కూడా తెలియచేయాలని ఈ వీడియో అన్నమాట. అయితే ఈ రోజుకి రెండు నెలలు పూర్తయ్యే నాటికి సిలబస్ ప్రకారం చేస్తూ ఉన్నామండి క్లాసులు. మొదటి నెలంతా కూడా సరళి స్వరాలు పది కూడా పూర్తిగా వచ్చే విధంగా, అలాగే రెండో నెలంతా కూడా జంట స్వరాలు, జంట స్వరాలు కూడా ఐదు ఆరు కాకుండా పదకొండు జంట స్వరాలు మరి పవన్ కుమార్ మాస్టర్ గారి సంకల్పరచడం అన్నమాట. అవి మొత్తం కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మూడో నెల స్టార్ట్ అయింది. అంటే ఈ బుధ గురు శుక్రవారం, ఈరోజు శుక్రవారం కదా, ఈ రోజుకి క్లాసు మూడు రోజులు పూర్తయ్యే టయానికి అలంకారాలు ప్రారంభించారన్నమాట. చెప్పడం, ఒక పాట కూడా ప్రారంభించారు. ముందుగా దేవదేవుని యొక్క సంకీర్తన అదివో అల్లదివో శ్రీహరివాసము నేర్పుతూ ఉన్నారన్నమాట. ఈ విధంగా పర్ఫెక్ట్ అయినటువంటి విధానంతో క్లాస్ జరుగుతూ ఉంది. ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు రెండు గంటలు నిరంతరంగా క్లాసు. అలాగే మరలా ఇతర గ్రామాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా ముందు క్లాసులో ఏదన్నా పోయినా కానీ మళ్ళీ రెండో క్లాసులో కరెక్ట్ అయ్యే విధంగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు పర్ఫెక్ట్గా క్లాస్ జరుగుతూ ఉంది. ఈ విధంగా వారానికి మూడు రోజుల పాటు నెలకు పన్నెండు క్లాసులు జరిపే విధానంలో మాస్టర్ గారు చెప్తున్నారు. మిగతా రోజుల్లో ఏ భజన మండలికి ఆ భజన మండలి వాళ్ళే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఈ నేర్చుకుంటున్నటువంటి భజన మండళ్ళు అందరూ కూడా పరిచయం చేసుకోవడం, అలాగే మరి ట్రస్ట్ వారికి ధన్యవాదాలు చేయాలనుకోవడం మేమందరం కూర్చుని మాట్లాడుకున్నప్పుడు జరిగిందనమాట. అందుకే ఈ వీడియో తీస్తూ ఉన్నాము. చక్కగా ఒకరి తర్వాత ఒకరు పరిచయం, మరి వాళ్ళు తెలియచేస్తున్న ధన్యవాదాలు ట్రస్ట్ వారికి కూడా తెలియచేద్దాము. చూడండి.
శ్రీరామ్. అందరికీ నమస్కారం అమ్మ. లలితా గీత సమాజం మాది కాకుమాను. మేము ఎన్ని సంవత్సరాల నుంచో గుడికెళ్ళి పాటలు, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం చదువుతున్నా కానీ ఈ రెండు నెలల నుండి ట్రస్ట్ వారు ఏర్పాటు చేసిన సంగీత క్లాసులకు హాజరవుతూ పవన్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారు చెప్పినట్లు సంగీతం, సరళి స్వరాలు, అలంకారాలు అలాంటివన్నీ నేర్చుకుంటున్నామమ్మ. ఇందుకు మా అందరి తరఫున ధన్యవాదాలు.
గుంటూరు నుంచి వస్తున్నారు కదా మీరు, అంత శ్రమ తీసుకుని ఎందుకు వస్తున్నారు అనేది తెలియజేస్తే బాగుంటుంది.
నేను ప్ర- ఇక్కడ అమ్మాయినే కాకుమానులో చెప్తున్నారు, అందుకని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నాను.
మేము గుంటూరు నుంచి వస్తున్నామండి. harikerthanam భజన మండలి ట్రస్ట్ తరపు నేర్చుకుంటున్నాము. పవన్ కుమార్ సార్ గారు నేర్పుతున్నారు. మేము కొంచెం ఆరోగ్యం కోసం కూడా నేర్చుకుంటున్నాం ప్రస్తుతానికి.
విన్నారు కదా, మా గుంటూరు నుంచి వస్తున్నటువంటి రేవతి అయితే ఆరోగ్యం కొరకని చెప్పింది. ఇది వాస్తవం అండి. ఎప్పుడూ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారే సంగీతం ద్వారా అనేక వ్యాధులు నయం చేయవచ్చని నిరూపించారన్నమాట. చూస్తున్నారు కదా, అందరూ కూడా చాలా పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, చిన్నవాళ్ళు కొంచెం తక్కువ మందే ఉన్నారు. అందుచేత ఇంతమందికి మరి సర్వీస్ని ఇస్తున్నటువంటి ట్రస్ట్కి ధన్యవాదములు.